వాడు పోయే కాలవద్దు నాకరా. అయ్య మీదానే నాయనమ్మ నాక.
మబ్బు పడుతుంది అక్క.
నీ
కెమెరా మంచి.
కడుపులోన తల పెడతా నాకనే. అక్క నీ బంధ భజనమ్మ నాకరా. చక్కని గుడి చేస్తా నాకనే. చక్కని గుడి చేస్తా సర్వ సిరి పెడతా పండు వాడు వాడు ఏం పోతానమ్మా. అయ్యా హరమూడు గడియలే. అయ్యో గీసరు లోపలానే నాక. సవరి ఉండరాలే నాకరా. అటువంటి పంచనాది అటువంటి దేవుడు పాదాలు వినబడుతుంటే తమ్ముడా మల్లయ్య, అటువంటి నాడు కనుకనే ఆలుమూల కొట్లాట అర్థమైన సతిపురుషులు ఒక్కడైతే స్వర్గలోకం ఇస్తుంది. ఎందుకంటే ఏకమైతే ఏ గట్టు ఎక్కువ ఎక్కువ, ఏ గట్టు దిగువన్న దిగు. సత్యపురుషులు ఒక్కరైతే సర్వాన దేవతలు మెచ్చారు తమ్ముడా, వెనక మరి పొమ్మంటున్నాము. ఎంత చెప్పే మైసమైన పోయేసరికి భగవంతుడు దేవుడు వక్కివంటి దేవుడు భగ్నం అంటున్నాడే. అయ్యో ఆకాశమందు దేవుడు ఎగిరేనా.
ఆయన
దేవుడు పెట్టబట్టేను. ఎముకలు బొక్కలు ఇరిగబట్టేనా.
అడవిల్లారా మైసాసురీరా.
కూరకు అన్ని తీసిరా, తీసినట్టు తీసిర్రు.
అడవిల్ల మైసూరి నాలుగు తలల మీద పడి ఎన్నడు తమ్ముడు రారాజు మల్లయ్య ఆయన పాదం నీ చేతుల మీద పెట్టేటి వరకల్లా
చెప్పండి, బియ్యం వేస్తే అయిపోతుంది.
ఏమి మాటలు మాటాలంటారా? అడవిల్లారా మేడా మైసాసురీరా, అడవిల్లారా మైసాసురీరా. నా తమ్ముడ మల్లయ్యరారా, నా తమ్ముడా, నీకు ఇంత కోపం అంటారోరి నా తమ్ముడా, నాకు తెలియలోరి నా తమ్ముడా, నీ ఏనుగంత పాదమురా నా తమ్ముడా, ఎద మీద పెడతారోరి నా తమ్ముడా,
మీద పెడతారు నా తమ్ముడా,
ఎముకలు బొక్కాలు రోరి నా తమ్ముడా,
నా తమ్ముడా,
పల్ల పల్ల ఇరియబట్టే నా తమ్ముడా,
నా తమ్ముడా,
నీ కళ్ళలాని ఊరా నా తమ్ముడా,
నా తమ్ముడా,
నీ కడుపులోకి దించరాదా నా తమ్ముడా.
నా గడపలోకి నించరాదా నా తమ్ముడా,
ఆరు 12 కాదు నా తమ్ముడా,
6 12 కాదు నా తమ్ముడా,
అయ్యో 12 ఏళ్ళ దాకా రోరి నా తమ్ముడా,
12 దాకా నా తమ్ముడా,
నేను ఈ చెరువు మీద రోరి నా తమ్ముడు,
ఇద్దరు మీద నా తమ్ముడా,
నీళ్ళల్లో ఉండబోను నా తమ్ముడా.
నీళ్ళల్లో ఉండవాను నా తమ్ముడా.
తమ్ముడా మల్లయ్య నువ్వైనా కానీ నా ఏనుగత్త పాలు నీ చేత మీద పెట్టేటి వరకల్లా నా ఎముకలు బొక్కలు పల్ల పల్ల ఇరిగిన ఏనాడు ఆనాడు 12 12 ఏళ్ళ ఈ చెరువు మీద నేను ఓనరా తమ్ముడా మల్లయ్య. నీ ఇష్టం ఉన్నంతసేపు నువ్వు నీళ్లు బాగా చేసుకోవురా నా తమ్ముడు మల్లయ్య.
రమా అక్క మైసమ్మ వర్గంగానే నాడు కనుకనే భగవంతుడు దేవుడు మధ్య ఏళ్ళ కింద మధ్య ఏళ్ళ కింద అటువంటి ఒంటి మైసమ్మ జాగుని ఉండంగానే మూడు బండారు బట్టే ఎక్కడ కోటి బ్రహ్మట విద్యలు వెల్లుల వేదాలు కూడా సిరి మంత్రాలు చదివి అటువంటి ఏనాడు చెరువు లోపల కొట్టిండు. ఉదకాలు ఎందుకైనా ఉస్కన మీదకైంది కప్పలు కరెంటు కాయలు కీడికాయ పురుగులు విలవిల కొట్టుకుంటున్నాయి. అదే మాయమ్మ భగవంతుడు దేవుడు రాజు వల్ల ఎక్కడ చూసిన చుక్కలు ఏళ్ళు లేకుండా చూసి అటువంటి ఏనాడు చేసిండో మరి అటువంటి ఏనాడు ఆ మేడలమ్మ చెరువు కట్టలెక్కి చెరువులో ప్రవేశుకొని వెనుక మారిపోతున్నా అని చెరువు కట్టలెక్కే వరకల్లా చెరువు లోపల వస్తుంటే ఉత్కాలు కిందకే ఉసుకనే మీదకేంది కప్పలు కారెంటు కాయలు కీటికాయ పురుగులు విలవిల కొట్టుకుంటున్నాయమ్మా. అరే బాబా గారి గొల్లైనే బాబిష్టి గొల్లైనే నిన్న చెరువు కండి పెట్టి పుట్టినా ఏడు రకాలు ఈత కొట్టి పుట్టినా తినేటి కంచాలు ఊర కొట్టి పుట్టిందా పోయేడు వాళ్ళ పొరికి పెట్టి పుట్టిందా 70 నీళ్ళ గంట వద్ద కలిగి సోనాల బావి లోపల నీళ్ళు లేవు.
తేజు దూరం.
ఏడేళ్ళ కాలం పోతే ఎత్తి నీళ్ళు ఎలా ఆరేని ఈ నందల మనలేరు లోపల నీళ్ళు పాయనాని భగవంతుడు దేవుడు రారాజు వల్ల అటువంటి ఇక్కడ వాయనాని నేను ఆ గొల్లైన కింద ఓడిపోయే కాలం వస్తుందని అటువంటి మేడలమ్మ ఏమనుకున్నది? ఇక్కడ కాకపోతే అటువంటి చిన్నగంగ అటువంటి వేడిపోయి నీళ్ళు తీసుకొస్తే అక్కడ దొరకపోతే తాత మరుచుకుండలు పోతానా అని అయ్యో గంగా బట్టాలు తల్లి పట్టేనా, గంగా బట్టాలు తల్లి పట్టేనా, గంగా బాటలు పట్టుకొని మేము అటువంటి మేడలమ్మ పోతుంది. భగవంతుడు దేవుడు రారాజు మళ్ళీ అక్కడ నిలిచిండు, చెరువు కట్ట మీద కావాలి పెట్టిండు. అక్క పోతున్నానే అంటే అటువంటి సర్వశీలు చక్కెర కుడుకలు పందుమోడి బాలబియ్యం పోతానంటే తమ్ముడు మల్లయ్య నా ఏం కలిగిపోయినాయి బొక్కలు దిగిపోయినాయి. అగో సల్లంగా దేవనార్తి పెట్టమన్నది ఆ మైసూరి. అత్త మైసమ్మ అటువంటి ఇక్కడికి మేలుకుంటే గాడి మైసమ్మ, ఊరుకు మేలుకుంటే ఊరు మైసమ్మ, నీవు మందకు మేలుకుంటే మంద మైసమ్మ, అటువంటి కట్టకు మేలుకుంటే కట్ట మైసమ్మ అమ్మ, గుడి కాడుకుంటే అటువంటి ఏనాడు సేను కాడ ఉంటే సేను మైసమ్మ నీవు.
ఎక్కడైతే మూడు రాళ్ళు పెట్టి అటువంటి ఏనాడు పసుపు కుంకుమ బొట్లేసి అటువంటి ఏనాడు కనుక అల్లం శాఖలు పెట్టిన నీ గారం, బెల్లం శాఖలు పెట్టినా నీ గారం, కోడి పుంజులు కోసినా నీ గారం, కొబ్బరికాయలు కొట్టిన నీ గారం అని అటువంటి దీని చిదివనాడు వేటు భగవంతుని వల్లయ్యా. అయ్యో గంగబేటికి వచ్చి నాడు రామ రామ, అయ్యో గంగబేటికి వచ్చి నాడు రామ రామ.
రామ రామ.
రాజు మల్లయ్య ఆ గంగ అయ్యో అబ్బా అరే ఆగో భగవంతుడు రారాజు మల్లయ్య అని అక్కడ ఆ భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య అడ్డగాడు కురుమూరుడు ఉలిజుట్టు ఇల్లుబంటు అంత కొడుకు అందుకరే బొత్త అవతారం ఎత్తినాడు. మా తల్లి గంగదేవిని వేడుకొని నేను ఆయన చెప్తున్నాను. తల్లి గంగదేవి ఎక్కడ పోతివాని శరణు మాయమ్మ రాణి గంగారాణి జంబావీరాణి శరణయుడు తల్లి గంగారాణి దేవి రామమ్మ.
దొరికిందా? ఎవరు? దేవరత్న.
అరే బొట్టుగా సేతు రామ సేత బామ సేత సౌకెల్ల సేత గణమోగ సేత తల్లి గంగమ్మ. అయ్యో సులపు సేత గురిగతి సేతో గురిగతి సేత బరపు సేత పరిగతి సేత పరిగతి సేత. ఎక్కడ పోతే గంగదేవి నేను ఎత్తికి ఇక్కడ పెట్టిన భగవంతుడు మల్లయ్యో. అమ్మా దేవుడు అమ్మ రామ రామ. అయ్యో తల్లియోడు గంగాదేవి
అయ్యో తల్లియోడు గంగాదేవి శరణ పెట్టే
కొడుకు మల్లయ్య అమ్మ రామ రామ.
నా కొడుకు మల్లయ్యానమ్మ రామ రామ.
అమ్మ నా యొక్క బేటికి రామ రామ.
అయ్యో నా యొక్క బేటిగా రామ రామ.
అడవిలో అమ్మవారు గంగమ్మ దేవైనా కానీ ఏనాడు నా యొక్క గంగ వేడికి నా యొక్క కొడుకు వచ్చి అమ్మ అమ్మ అని ఏనాడు పిలుస్తున్నాడని కొడుకున్న బేటికి తల్లియరా వచ్చేరా,
కొడుకున్న వేడికి తల్లియారవతేరా,
కొడుకున్న బేటికి తల్లియరా వచ్చేరా,
కొడుకున్న వేడికి తల్లియారవతేరా.
ఏమని మాటలే మాటలంటా ఉన్నారే,
మాటలే మాటలంట ఉన్నారు.
కొడుకరారా కొడుకారా దాయగల్లా కొడుకారా,
కొడకారో దాయగల్ల కొడకారా,
దయగల్ల కొడుకారా దేవగల్ల కొడుకారా,
దాయగల్ల కొడకారా దేవగల్ల కొడకారా,
నువ్వు పర్వతాల మీదరా ఆటలాడుకున్నారా,
ఆడుకుంటారా,
చిలకలతో ఆటలు పాటలన్నా ఆడుతూ
ఆడాలే పాడల వాడు
ఆడుకుంటా నువ్వైనా ఉండేటి వాడివా,
ఆడుకుంటాను ఉండని వాడివా.
ఇవల్ల ఈరోజు నా యొక్క బేటీ
ఇవాళ ఈరోజు నా యొక్క బేటీకి
నువ్వు ఎందుకు కట్టివా, ఏమి బాధాలు చేరా. ఏనాడు అడవిలో గంగదేవైనా కొడుకున్న బేటికి వచ్చింది. కొడుకా మల్లయ్య, నీకు ఏమి బాధలు వచ్చినాయి, ఏమి ఆపద వచ్చింది నీకైనా కానీ మిత్రుడు కొట్టిండ, శత్రువు కొట్టిండ, దొంగ దొంగ దస్కారు ఎవడు కొట్టిండ్రా కొడుకా మల్లయ్య?
అయ్యో తల్లి గంగదేవి, పాలివాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, శత్రువు దొంగ దాస్కారుడు ఎవరు కొట్టలేదు. ఆనాటి కాలం లోపల కాదానికి కంచువేరి పట్నం కంచువేరి రాజు రాజు వరదరాజు వరదరాజు భార్య భూపతి సిద్ధమ్మ సిద్ధమ్మ అన్న కొడుకులు ఏడుగురు బలియోళ్ళు ఏడుగురు తోడ పుట్టింది బాలగంగమైన మనం ఎండియవ ఏదవాడి బారవ దూరవాడి మొక్కరాని మొక్కిన బలియోళ్ళ మొక్కించుకొని అంగరాని బలియోళ్ళ అంగించి పట్నాల కిందికి పల్లెల కిందికి ఎండిగా వయ్యల మీద బారవ దూరం మీద ఆ బాల మీద తీసుకొచ్చిన అటువంటి ఏనాడు కలిగినేమి బాల మీద తీసుకొచ్చి బంగారు పర్వతం మీద రంగుమాలు కట్టిన రంగుమాల మీద అటువంటి బంగారు తులవరం చేసిన అత్త తెచ్చిన పిల్లగాలు వరి ఉండబోదు, మామ తెచ్చిన పిల్లగాలు మా ఉండబోదు, కులం తెచ్చిన పిల్లగాలు కూడుండబోదు.
ఇగో నీళ్ళు ఇప్పుడు తెచ్చింది ఒకటి ఇంట్లో పెట్టుకోను.
ఆడదాని బుద్ధిగానం నాగేత దొరకన్నా అని వాళ్ళు మీద కొట్టుకొని పెరిగడ బండారు పట్టి వాళ్ళు మీద కొట్టుకొని కుడికాలు కుట్టాలి ఎడమకాలు ఉండి ఎగువ రాజపుండి శ్రమాలపుండి చేసుకున్నాడమ్మా.
పయ్య డబ్బా ఒక డబ్బా ఇంట్లో పెట్టుకోను. ఇంట్లో పెట్టుకోను.
ఓ బాల మీదమ్మా అని జీవనాలు పోతున్నాయి బాబు, ఆత్మజీవనం బంధులు దేవి గురియల్లి తీసుకొచ్చిన గొంతులో బలవయమంటే ఒరే గొల్ల రాజా అని తీసుకొచ్చి అర మూడు గడియలు కాలేవు, నడుమంత్రాలు నాలుగు రోగాలు గడించినాయి. ఈ యొక్క వారి పిల్లలు నేనున్నా తక్కువ గొల్లైనా నువ్వు ఉన్నావు, ఇంచుమించు ఎరుగుతా తీసుకొచ్చుకున్నందుకు నడుమంత్రాలు నాలుగు రోగాలు గడించినాయి. పాపగారి గొల్లైన గురి నీళ్లు కాకపోతే ఎంచేడు బాండవలు ఎంచకేడు బాండవలు నీళ్లు తీసుకొచ్చి ఏడు కోసల పైన దూరం ఉండి ఏదేస్తానన్నది. ఈ యొక్క ఏదట ఎత్తేసి నా తల్లి గారి పట్నం పోతాను మిసం అరిగట్టి అంటూ రంగులొక్కి అన్నగల్ల పట్నం పోయి అన్నగల మిసం అమ్ములో పెట్టుకొని తొల మీద పెట్టే అత్యతి అన్నాడమ్మా.
ఆన్లైన్
నీళ్ళ గంట బయలు వస్తుంటే అటువంటి ఏనాడు కొలికి సోనాల బావి లోపల నీళ్ళు మాయ చేసిన మరి అటువంటి ఏడేళ్ళు కాలం పోతే తీరలేళ్ళు ఎల్లవారేది నందుల నల్లేరు లోపల అక్క మైసమ్మను వేడుకొని నీళ్లు మాయం చేసిన. అమ్మా నీ యొక్క వేడికి నేల మాత ఉన్నది.
నీ యొక్క వేడికి మేడలమ్మ వస్త ఉన్నది.
అరమూడు గడియాలు దిగంగల బార
మూడు గడియాలు ఈ గంగాల
ఈ గంగాల బార దొంగని ఉండరాదు.
ఈ గంగాల బాల దాగోని ఉండరాదు.
ఆ కోడలు మేడమ్మ అటువంటి గంగ గడ్డలెక్కి గంగల చూసుకొని వెనుక మర్చిపోయారట.
ఆ
అరమూడు గడియలు దాగని ఉండలే అన్న తల్లి.
కొడుకా మల్లయ్య, నువ్వైనా కానీ కోడలు మేడ నీళ్ళకంట గంగ బయటికి ఏర వస్తున్నది అంటున్నావు.
ఆ
అరమూడు గడియలు కాదు కొడుకా మల్లయ్య, నేను అర నిమిషం కూడా జాగుండరా కొడుకా మల్లయ్య.
ఏ
ఎందుకు నువ్వు పర్వతాల మీదకి మర్రిపోరా నా కొడుక మల్లయ్య.
రమా
అరగంట సేపు కాదు, అటువంటి అర నిమిషం సేపు కూడా ఉండా.
ఆ
మరి అటువంటి ఏనాడు తాగోని ఉండా కోడలు మీద అమ్మకు నీళ్ళు ఇస్తానంటున్నావు.
యాయ్ యాయ్
కొనుకొచ్చిన కోడలు ఎక్కువనా కన్నా కొడుకు ఎక్కువనా?
ఆ
కొనుక్కొచ్చిన కోడలు ఎక్కువనే, కొడుకు కూడా ఎక్కువనే.
ఆ ఆ
ఎట్లా?
ఎట్లనా ఎప్పటికైనా కాళ్ళు ఏళ్ళు వంకరై, ముక్కు చిన్నగై, చెవులు పెద్దగై ఏనాడు నేను మంచాన పడ్డ రోజు కోడలా కోడళ్ళ గురియడన్ని ఉతకాలు తీసుకొచ్చి నా గిట పోయమంటే ఈ రోజు గిట్ల నేను నీళ్ళు ఇచ్చి మంచిగా అరుచుకుంటే అప్పటికి నన్ను మంచిగా నీళ్లు తీసుకొచ్చి అత్తమ్మ తీసుకో తాగు ఇంత
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
తిను.
అత్తన్న కానీ అన్నం తీసుకొచ్చి పెడుతుంది.
ఆ
ఇప్పుడు ఇట్లా నేను నీళ్ళు ఇయ్యక పర్వతాల మీదకి మర్ర కొట్టింది అనుకో, ఐసినా రాగినవా అత్త అనుకుంటా ముక్కు మూత తిప్పుకుంటా పోతుంది.
ఆ ఆ
అయ్యో అంతేనా?
ఆ ఆ
అందుకొరకే నీళ్ళు ఇస్తా.
అయితే ఆనాటి కాలం లోపల అటువంటి చర్మం ముడతలు పడి చేలాగు పుట్టి కూర్చుంటారు ఎవరన్నా లేత కూర్చుంటారు అన్నాడు.
ఏ
కోడలా కోడలా కొడుకు పిల్ల అటువంటి ఏనాడు కనుక దేవ సాధన అయితే లేదు. బుక్కడంత అన్నం పెట్టమంటే మూతిటి పెడుతుంది, ముక్కటి పెడుతుంది. కొడుక మల్లయ్య నేను అటువంటి ఏనాడు కోడలన్నం పెట్టపోతే నా ప్రాణం వెళ్ళిపోతా అంటున్నావు. అందుకొరకే నేను ఇస్తానంటున్నావు గంగదేవి. అమ్మ గంగదేవి, ఒకవేళ నా మాట వినక నువ్వు నిన్నిత్తివంటే నేను కొట్టేదా రామ రామ ఉండి గంగి నేనే గంగదేవి పేరు నేను పెట్టేదా గమ్మ
ఆ గంగమ్మ
ఆగొట్టేసి కుంటి గంగా పేరు పెడతారు, చేయి కొట్టేసి గొడ్డ గంగా పేరు పెడతారమ్మా.
చిన్నక్క అక్కడ చిన్న పడితే బావేమైంది ఉరికొచ్చిన
ఏ శిరీషక్క.
లేదా?
ముక్కు నేను కొట్టేదా గంగదేవి,
ఇక్కడ డ్రమ్ము లేదా?
ముక్కిని గంగంటానే గంగదేవి,
ఇద్దరు పిట్టలు ఉంటారు.
అయ్యో పేరు నేను పెట్టేదా గంగదేవి.
ఏమైంది మరి?
పేరు నేను పెట్టేదా గంగదేవి.
ఆ అక్క కింద పడుతుంది ఏడ్చుకుంటా.
అటువంటి కన్ను పోగొట్టి గుడ్డి గంగ అని పేరు పెడతానమ్మా.
ఏమో అయింది. అరే మమ్మీ, ఇట్లా టోపీ ఉంటాయి కదా, ఇట్లా వేసుకొని దుంకుతాడు.
కన్ను పోగొట్టి గుడ్డి గంగ అని పేరు పెడతా, ముక్కు కొట్టి ముక్కు గంగ అని పేరు పెడతా, పన్నులు కొట్టి పది గంగ అని పేరు పెడతా, నెత్తి ఉరిగిచ్చి బోడ గంగ అని పేరు పెడతా నేను.
అది వేసుకొని దుంక వాడికి ఏడ్చుకుంటా కింద పడుతుంది. కొట్టి వామయ్య లత్త నేను ఇంట్లో ఉంటా డైరెక్ట్.
మంచి గంగదే
అలా వచ్చి నీళ్ళ ఉంటా.
గంగ
ఈ గంగలో బాల గంగదేవి
ఇదిగో తాగోని ఉంటావే గంగ తల్లి.
దావని ఉండావే గంగతల్లి.
చూడు.
కొడుకారా దయగల్లా కొడుకారా,
అయ్యో అయ్యో కొడుకారా దాగల్లా కొడుకారా,
అయ్యయ్యో కొడుకారా, అయ్యయ్యో కొడుకారా,
అయ్యో కొడుకారా దాగల్లా కొడుకారా,
పెట్టరాని పేర్లురా, పేర్లు పెట్టుడెందుకు,
అని నేను
పేరు పెట్టుడెందుకు,
కాలు కొట్టుడెందుకు, గుంటి గంగి అని
ఎందుకు గుండి గంగి
నాకు పేరు పెట్టుడెందుకు, నేను గంగవారు ఎందుకు?
పేరు పెట్టుడెందుకు, ఈ గంగారుడెందుకు?
కొడుకా మల్లయ్య నువ్వు అని పెట్టరాని పేర్లు పెట్టుడెందుకు, ముక్కు కోసుడెందుకు, ముక్కిలి గంగ పేరు పెట్టుడెందుకు?